హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, నిన్న అందరూ మాకు టూ హండ్రెడ్ ఎపిసోడ్స్ అయినాయని కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అని పెట్టారు దోస్తులు. మీ అందరికీ thank you so much దోస్తులు. ఇదంతా మీ వల్లే జరిగిందన్నమాట. ఇన్ని ఎపిసోడ్స్ కావడానికి కారణం మీరు కూడా కాబట్టి మీకు కూడా కంగ్రాచులేషన్స్ దోస్తులు. అయితే దోస్తులు, మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు మరెన్నో మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. అయితే మన ఛానల్ పేరు pakkavillagecomedy and muchatlu కదా దోస్తులు. ఇందులో కామెడీ ఉంటది, మళ్ళీ ముచ్చట్లు ఉంటాయి అన్నమాట. అన్ని కలిపితేనే మన ఛానల్ దోస్తులు. కొందరు అంటారు కదా కామెడీ అని పెట్టి ఏదో ఏదో సోది చేస్తుర్రని. సోది కాదు, మన ఛానల్ అనేది ఆల్రౌండర్ అన్నమాట. ఇంకో ముచ్చట ఏంది అని అంటే, లత రాజుతోటి మాట్లాడేటప్పుడు బుగ్గలు పట్టుకొని మాట్లాడుతుంది, బుగ్గలు పట్టుకొని మాట్లాడుతుంది, అట్లా మాట్లాడితే మేము అన్సబ్స్క్రైబ్ చేస్తాం అని మాట్లాడుతున్నారు దోస్తులు. లత ఎవరితోటి మాట్లాడినా కూడా అట్లనే మాట్లాడుతుంది. మరి ఇప్పుడు చూడండి, మీతో కూడా మాట్లాడుతుంది, అట్లనే పెట్టుకుంటుంది కదా. ఎందుకు అంతగానో అపార్థం చేసుకుంటున్నారు? అవును దోస్తులు, నిన్న కామెంట్ చూస్తే మాకు చాలా బాధ అనిపించింది అన్నమాట. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. అయితే అన్ని కామెంట్స్ కి మేము రిప్లై ఇవ్వలేము, ఎందుకు అనంటే ఇక మాకు ఇదే పని ఉంటదన్నమాట. ఇంట్లో పని చేసుకోవాలి, అలాగే వీడియోస్ చేయడం, మళ్ళీ పోస్ట్ చేయడం, థంబ్నైల్స్ క్రియేట్ చేయడం, ఇక ఇదే ఉంటదన్నమాట. కానీ అన్నిటికీ తప్పకుండా లైక్స్ మాత్రం ఖచ్చితంగా ఇస్తాము, మీ కామెంట్స్ మాత్రం ఖచ్చితంగా చూస్తున్నాము. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ టూ not one అన్నమాట. చెప్పడానికి మాకైతే చాలా సంతోషంగా ఉంది. అసలు మేము ఏదో ఈ సిరీస్ అనేది ఇలా స్టార్ట్ చేయాలని చేయలేదు దోస్తులు. ఒక వీడియో అప్లోడ్ చేసినాం అంతే. ఆ వీడియో చూసేసి second part, third part, fourth part అని ఇక్కడ దాకా తీసుకొచ్చారు దోస్తులు. చాలా అంటే చాలా thanks మీకు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అరే రామశంకర, ఈ ఫోన్ చేసి ఫోన్ కట్ చేసుకున్నాడు. అసలు ఎవరల్లు నాకైతే అస్సలు అర్థమైతలేదు. ఆ దేవునికి మొక్కేది ఒకటే, దేవుడా నా జీవితంలోకి మాత్రం నాకు కీడు చేసే వాళ్ళు ఎవ్వరు రాకూడదు, నా జోలికి ఎవ్వరు రాకుండా చూసుకో దేవుడా. నేను ఇట్లనే కష్టపడి నా పిల్లల్ని సాదుకొని బతుకుతా అంతే. ఆ కష్టం మీద నా పిల్లల్ని సాదుకొని పెద్ద చేసుకొని వాళ్ళు ఒక స్టేజ్లా నిల్చోవడమే నేను చూడాలనుకుంటున్నా. అట్లనే నన్నుంచు దేవుడా, నా జోలికి ఎవ్వరికి రానియకు, నాకు కీడు చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే దూరం చేయి దేవుడా నీ బాంచను.
అతవ్వా అటు ఇటు పొద్దు గూకనే పట్టే ఇక సాయంత్రం అయింది కదా బిడ్డ, ఏమన్నా కూర వండుదు రాలేవు.
ఏ ఏం కూర లేదా అని అమ్మ, పొద్దున అంటింది లేదా?
అది పిల్లల మందమే అయ్యేటట్టున్నదవ్వా, మన ముగ్గురికి ఏంది అని.
సరే ఏ బాపును ఒక నాలుగు కోడిగుడ్లు తెచ్చి ఉల్లిగడ్డలు కోసి అండుమను. నేను గా జున్ను దగ్గరికి పోయత్తా. ఆ పిల్లనట బాగా కలవరిస్తుందట, అస్సలు దగ్గరికి అత్తనే లేరు ఎవ్వరు, ఎవరు బిజీలో వాళ్ళే ఉన్నారు అని అన్నదట. అయితే ఒకసారి పోయి కలిసి వస్తా.
ఏరే బో పోదువా,
మళ్ళా పొద్దుగాలైతే చేనుల కురుకుడు అవుతుంది. ఇక ఎప్పుడు పోవాలి ఎప్పుడు చూడాలి, అసలే కడుపుతోటి ఉన్నది కదా.
సరే సరే తీయవ్వా, మరి పోయిరా పో జల్దిరా, నేను మా అంటతా పోయింది బియ్యం కడిగి కూర వండుతా పో.
సరేనే అమ్మా.
మళ్ళీ ఎక్కడ ఆకు వాడికి పోయి తొందర్రా.
ఆ.
మా లతవ్వకు అందరి మీద పానం కొట్టుకుంటది.
నిన్ని అల్లా సంపనే సంపుతా దొంగ ముండా.
ఏ దొంగ పడతావు, నేనేమన్నారా?
గుండుదానా, నన్ను దొంగ పడకమంటున్నావేందే? ఇంట్లో బగ్గ తినుకుంటా బలుసుకుంటా ఉంటాన్నావు. నేను నిన్న చేపల కూర వండిందంతా ఇయ్యల్లా తిన్నవు పొలం కాడికి వచ్చే వరకు నాకు ఉంచవా అనే గుండుదానా?
ఏంది చీటికి మాటికి గుండుదానా గుండుదానా అంటున్నావు? గుండుదానా అనంటే నీ గుండు మీదకే ఎగిరితంతా నేను చెప్తానా?
మొగడంటే కొంచెం కూడా భయం లేదేమో నీకు, బరిదయించినవు బాగా.
అయ్య గుంజిగాని బాగా తెచ్చి పెడతాన్నావు నాకని నేను బరదేయించిన. ఆ చేపల పులుసు తిన్నందుకే మంచిగింత కోట రేసి వచ్చినావు, ఊరుతానవు నీ తాగబోతు నోట్లు ఉచ్చబోతే.
ఎందుకే గుండుదానా నీకు అంత బలుపు? నాకు ఉంచవా అనే మరి మొగడు పనిపోయిండు వచ్చే వరకు ఇంత తింటాడు అని ఉంచవా అనే గుండుదానా నీ అవ్వ.
ఈ కండ్లు మండ, నువ్వు గుండుదానా గుండుదానా అని పిలుస్తాన్నావు, నిన్ను చూసి ఇంకోలు పిలుస్తారు, దొంగ బాడకవు.
అసలు నేను నిన్ను వేసుకోకుండా అయిపోవే గుండుదానా, ఒక్కెటుక కూడా లేదు నీకు చేసుకున్నప్పడుతుంది ఇప్పటి వరకు.
మరి అన్ని చూసి ఎందుకు చేసుకున్నావురా? ఆ బట్టగుండు భాగ్యవంతుడు అని అన్నావు, మొత్తం వెంట్రుకలు లేని వాళ్ళని చేసుకుంటే ఇంకా మొత్తం భాగ్యమే ఉంటదని నా ఎంబడబడి నన్ను చేసుకున్నావు.
చీ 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 ఏడివేనా నీతోటి ఇజ్జత్ పోతుంది నాది. గుండుదానా గుండుదానా అని నా వెనకాలనే అంటారు, ఇక ఇని ఈనబడినట్టుంటానా గుండుదానా నాకు దేపో ఇప్పుడు చేపల కూర.
మళ్ళా బాడుకోవు అదే మాట అంటాడేమ్రు.
ఏమైంది లస్మక్క?
ఇక చూడు నర్సవ్వ వీని సంగతి చూడు, నాకు ఎంటకలు లేవని చూసే చేసుకున్నాడు వీడు. ఆ మళ్ళీ ఇప్పుడు గుండుదానా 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 అని వంద సార్లు అంటాడు రోజు. ఇక నేను ఎట్లా అన్నారా వీణ్ణి? అంత కమ్మగున్నాడా పొట్టిగా ముంగట బొత్తేసుకొని పండ్లు రెండు పెట్టుకొని.
నీ దినాలి అయ్యా గుండుదానా.
అగో మళ్ళీ అదే మాట అంటాడేమ్రు. గుండుదానా అంటే ఆయనతో రెండు పండ్లు ఇలా కొడతా నేను.
ఊకోతియే ఓ అన్న, ఏం లొల్లి పాడైందే?
కాదవ్వా నువ్వే చెప్పిగా చేపల కూర తెచ్చిన, నిన్ను ఒకటే పూట తిన్నా, అల్ల నాలుగు ముక్కలు ఉండే ఇంత సూప్ ఉండే, ఒక ముక్క అన్న సూప్ అంటు నుంచి అద్దా ఈ గుండుది. నేను పొలం కాడుకోయొచ్చే వరకు ఆయనతో మింగింది, మీది మొక్కన చూస్తుంది. ఆ నాకు గింత కూర లేదు ఇప్పుడు తిందామంటే నేను ఏం తినాలవ్వా?
ఓ లస్మక్క, మరి ఇంకేమైనా కూర అంటద్దా? అరే ఇల్లదేం లొల్లి.
అరే అండనా అనే అటు ఇటు పొద్దుకనే బట్టే వీనికి ఇప్పుడే ఆకలి అవుతుందా అనే తడడంతా తినే పేండు పోంగా.
ఓ నరసవ్వ, పొద్దుగాల చేపల కూర వెయ్యి అంటే ఏమన్నా తెలుసా ఈ గుండుది?
గుడ్డు మంచిగానే ఉన్నది.
ఓ అప్పటి వరకు చేపల కూర బాగా రుసత్తది బావా, ఇక నువ్వు పొలం కాడికి వచ్చినాక తిందువు కానీ ఇప్పుడు ఎల్లిపాయ కారం వేసుకొని తినిపో బావా అన్నది గుండుది. ఇక నేను సరే తీయి అని వేడన్నంలా ఉడుకుడుకు అన్నంలా ఎల్లిపాయ కారం వేసుకొని నూనె వేసుకొని తినిపోయినా. కథం వచ్చే వరకు మాయం చేసింది కదా ఈ గుండుది, నాలుగు ముక్కలు తిన్నది మీది మొక్కన చూస్తుంది ఇక.
అయ్యో గుండక్క నువ్వు నమ్మి పోతే కథం నేను ముంచెనా?
గుండంతా వాళ్ళ కొడతా నేను ఇక.
పొట్టోడా ఒర్రకురా పొట్టోడా నువ్వు.
అరే నన్ను పొట్టోడా అంటదేం రో ఇది. ఈ గుండె దాని గుణం మెచ్చకనే నా కొడుకును బిడ్డ పీకిర్రు ఎన్నో దూరం చదువుతారు రాష్ట్రాల నుండి.
ఓ నీ అంతకు అమ్మటి గుణం వచ్చింది తీయల్లా.
ఆగు ఓ లస్మక్క ఆగు, నీ లొల్లి పాడకాను. ఏ అయితే అయితే ఈ చేపల కూర చల్లగుండా మళ్ళీ పోయే అర్ధ కిలన్నీ అంటుతుంది.
అర్ధ కిలో తెస్తే దానికే చాలదు, అది నాకు పెడుతుందా? అబ్బో ఈ గుండు చిన్నది కాదు అవ్వలారా.
తాగుబోతోడా నువ్వు నా గురించి ఏంద్రా నువ్వు అందరికి చెప్పేది? నువ్వు తాగితే ఏడబడతా అన్నీ కక్కుతావు, ఏరుకుతావు, పంటావు. అదంతా నేను కడగలేక చెప్తానా. ఆ గీ బుక్కడు బువ్వన్న గట్టిగా తినద్దా అని ఏరుగుడు కక్కుడు కడగడానికన్నా.
అవునవును కరెక్టే.
అబ్బా మళ్ళా ఈ వాడకట్టక చేరింది. ఓ అక్క
ఏం పుట్టిందిరా?
బావచ్చిండు షాయట పెడుదురాయే.
ఏ ఆగరాదురా నువ్వు.
ఏడలోళ్ళైనా అయ్య ఆడక్కలకు తొందరనైనా పడుతుంది. ఇప్పుడు ఆకలైతే ఉన్నదేసుకొని తినిపో మెంటలోడా, ఏమవుతున్నావు?
గుండుదానా నాకు చేపల కూరనే కావాలి. ఇప్పుడు తెత్తవా లేకపోతే నిన్నేం చేయాలో అది చేస్తా నేను.
చేపల కూర నా బొత్తలున్నది కక్కుత పట్టు తింటావా? చిప్పోడుగాను గా కడుపులు ఉన్నది కక్కినాక ఎట్లా తిని పాడైతారు?
ఓ లస్మక్క గట్లెట్లుంటది?
మరి ఇక చూడు నరసావా చెప్పుదా అంటే కూడా అదే ముచ్చట మాట్లాడతాడు.
గుండుదానా ఇప్పుడు నీ దగ్గరున్న పైసలతోటి చేపలు తెచ్చి చేపల కూర వండుతావా లేకపోతే ఇంట్లోకే బయటకు వీక్తావా? గంతే.
ఓ నీ చేపల కూర పాడగాను, రేపన్న అండుకోరాదా అని.
నాకు ఇప్పుడే కావాలి, నేను ఇప్పుడే తినాలి. అది ఉన్నదనే ఒక కోట రేసి వచ్చిన.
తాగుబోతు బాడుకోవు తాగచ్చేవో బాగా ఎగురుతాండు.
ఏమైందిరా? ఓ గుండమ్మ,
ఓ పొడా అట్లా పిలవకని చెప్పినా మళ్ళా గుండమ్మ గుండమ్మ అని అంటావు.
నేను చిన్నప్పటి నుండి నిన్ను గుండమ్మ అనే పిలుస్తానా. మా అమ్మ మిరపకాయలు ఏమంటుంది, ఇయ్యవా ఒక నాలుగు?
ఆ నా గోసులవన్నా ఇదా తీసుకుందువు.
ఏవి నీ గోసులు కనబడతలేవు. ఓ చింటూ ఆగు, గుండమ్మ కోపంతో ఉంది ఆగు.
ఇగో చేపల కూర లేదు ఏది లేదు, తింటారేమో తిను. ఆ ఏదన్నా నాలుగు గుడ్లు తెచ్చి అండుతా, లేదు అని అంటావా సప్పుడేకవో.
ఏందే గుండుదానా?
గండ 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 ఎక్కడి గండ?
ఏ చింటూ కొడతానని చెప్తానా ముసలోడా, గుండు గుండనకు నిన్ను చూసి అందరు గుండు గుండు అని పిలుస్తారు.
నా చేపల కూర నాకు కావాలే లక్ష్మి.
నీ మూలదారం దింప ఏం కొడతాన్నావురా?
ఆగు బాబు ఆగు.
రేపో నా చేపల కూర తెత్తవా ఇంకా తను తింటావా?
నీ నోట్లు చవతే నీ నాట్ల సాడు పోతే దొంగ బాడకవు. కమ్మగండి పెట్టిన కొద్ది తినుకుంటా నావి నీ మీదనే నన్నే కొడతావురా. నీ నోట్ల మన్ను పోతే నీ మొల్దారం దెంప.
నన్ను నా అయ్యవ్వా గావురంగా దాదుకున్నారా పొట్టోడా. చేపల కూర గురించేనా ఇల్లు పాడుగాను? మా అక్క వచ్చనట్లేదు కదా ఇల్లు అయిపోయేదాకా. ఓ అక్క రాయే, చాయ్ తాగుదాం మనం పోయి పెట్టుకొని.
ఏందే నా మూలధరం తెంప అంటున్నావు? నా మూలధరం తెంపినాక ఈ ఇంట్లో రాజ్యం వెళ్తావే.
నీ తల బండు వాళ్ళగాని ఇల్లు ఇచ్చుకపోను, నీ ఇల్లు మీద మన్ను పోతే ఇక ఉండురా, ఇక నేను పోతన్నరా. ఇక నువ్వు వద్దు, నాకు ఈ సంసారం వద్దు, దొంగ పడుకోవు, నన్ను కొట్టినావు, పోతా మా అవ్వగారింటికాడనే బతుకుతప్పు.
నీ అవ్వును నీ అయ్యి ఎప్పుడో కైలాసం పోయే, నువ్వే ఏడుంటావే.
నా అన్నగారు లేడా, నా తమ్ముడు లేడా, వాళ్ళని పట్టుకొని ఉంటా. దొంగ బాడుకోవు పొట్టోడా, నీకు బాగా పెట్టిన కొద్ది నీ ముంగట బొత్త పెరుగుతాంది, పొట్టి బాడుకోవు.
అయ్యో ఊకో లస్మక్క ఊకో. షాని చేపల కూర పాడగాను, చేపల కూర గురించి గా ముసల్దానికి అంతగానం కొట్టబడితివి. ఆయసలే ఎంటకలు లేవు, ఎంత గట్టిగా తాకిందో ఆ చెంపల పొంటి.
పోరని తీసి పొక్కల కూర్చరుండే పోరడా, నా బాధ నాకుందంటే ఏమో మిరపకాయలు మిరపకాయలు అని జరిగినావు, నీ మిరపకాయ నోట్ల మన్ను పోతే.
ఏడుకోతావు పో.
పోతరా, నీ మీసాలు కొరికిచ్చే పోతా నేను. అక్క రాయే, జర నీ పుణ్యం ఉంటుంది, అల్లాలు కొట్టుకుంటారు సప్పుడేకుంటారు, మందు ఉంటే ఇంకెచ్చరికం దాయే.
పార తమ్మి పా, కొర్రు కొర్రి ఇక సప్పుడేక పోర్రి, ఓ రెండు గుడ్లాడిపో తినిపోర్రి.
ఆయన ముఖానికి ఇంకా గుడ్లు అండి ఈయనకి నోట్ల పెడతా, ఈ నోట్ల మన్ను పోతే.
అయ్యో మా అమ్మనేమో మిరపకాయలు తెమ్మన్నది, ఈ గుండులు ఇచ్చేటట్లేదు కదా, ఎవరిని అడగాలి? మళ్ళా గాంధీ అడుగుతా పోతాయిగా. నేను జున్నోళ్ళ ఇంటికి పోతా అని ఇన్నే ఆగుతి.
అన్న అందరి ముంగట కొట్టినావు కాదురా పొట్టోడా, నీ పొట్టి ముఖంలో చెప్పు, నేను పొట్టు పొట్టు అన్నది నేను ఎడుకోతారా బద్మాషోడా.
వానే లక్ష్మి, నీతోటి కాదే లక్ష్మి.
నీకు ఎండ పెడతారా బాడుకోవు, ఎండ పెడతా తెలుస్తుంది ఆగు.
ఈ పిన్ని గిట్ల ఫోన్ చేసిందా రా జున్ను?
లేదండి చేయలేదు. ఎందుకు?
ఏం లేదు, నేను అప్పుడు పొద్దున ఫోన్ చేసిన వట్టిగానే గదే మరి నీకు చేసిందా అని.
ఆమెకెందుకు వేసినావు?
ఏ వేరే ఒక పని ఉండి అయితే చేసిన.
జున్ను
అగో లతక్క, దా దా.
అంత బాగేనా లతక్క? దా కూర్చుందురా.
అంత బాగేరా జున్ను, నువ్వు బాగున్నావా? ఇక చేన్లల్లా పనికోవుట్లా ఇక నీ దగ్గరికి అచ్చుడు కుదరలేదురా. ఏమనుకుంటున్నావో ఏమో, మస్తు రోజులైతుంది నేను కలవక. ఇక అట్లా కలిసిపోదామని ఇట్లా వచ్చిండ్రా. ఇక పొద్దున్న లేస్తే చేన్లకే పోవడైతుంది.
సరే తీ లతక్క, నేను కూడా అర్థం చేసుకున్నా కానీ కొంచెం బాధ అనిపించేది. ఒకప్పుడు ఎంత మంచిగా కలుసున్నాం, రోజు కలుసుకునే వాళ్ళం, రోజు ఒక దగ్గర కాసేపు గడిపే వాళ్ళం. ఇక ఇప్పుడు బాగా బిజీ అయిపోయారు ఎవరిది వాళ్ళు అని కొంచెం బాధ అనిపించింది.
ఇక నువ్వు ప్రెగ్నెంట్ వేనాయే, ఇక ఎట్లుందిరా ఆరోగ్యం, మంచిగా ఉందా? మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినావా?
ఆ వెళ్తున్న లతక్క, బానే ఉంది. ఇక కొంచెం రోజులు గడుస్తా అంటే అస్సలు సాతనైతలేదు.
మీరు మాట్లాడుర్రి, నేను ఇప్పుడే వస్తా.
సరే అండి, చాయ్ పెట్టు మనుర్రి మన రాముల్ని.
ఆ సరే.
ఏ చాయ్ ఎందుకు రజున్ను?
ఏ ఎందుకు లతక్క, తాగితే ఏమైతుంది అని నర్సవ్వ వాళ్ళందరు మంచిగా ఉన్నారా? నర్సవ్వ మేము వచ్చినప్పుడు అటు అమ్మమ్మ నానమ్మల ఇంటికి మాగలిసింది.
ఆ అందరు మంచిగానే ఉన్నారా. ఇక పాపం నువ్వు ఈ బిల్డింగ్ లో నీకు బోరు కొడతలేదా అరా పొద్దంతా?
ఇక బోర్ అంటే అట్లనే కొడుతుంది అప్పుడప్పుడు, కానీ ఇక బాగా బోరు అనిపించినప్పుడు నానమ్మల ఇంటికి వస్తా, కాసేపు వాళ్ళతోటి ఉంటా, మళ్ళీ ఇటు వస్తున్నా.
అవునా?
రమక్క ఇట్లా రాజన్న ఇట్లా బాగున్నారా? రాజన్న కూడా ఎప్పుడన్నా ఒకసారి ఇటు వచ్చేటోడు, అస్సలు వస్తలేడు. రమక్క మాట్లాడుతుందా నీతోటి?
ఆ మాట్లాడుతుందిరా.
అవునా, అందరం కలిసి ఉంటేనే మంచిది లతక్క.
అవునరా జున్ను, అప్పట్లా అందరం కలిసి మెలిసి ఎంత మంచిగా ఉండేటోళ్ళం. నువ్వైతే ఊక నాతోటి చేన్లకు అద్దువు, అచ్చి అచ్చి సురేష్ను వల వేసుకుంటివి.
<laughs> అవును లతక్క, కానీ నేను చేసుకున్నాడేమో కానీ నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని. మంచిగా చూసుకుంటుండు జాగ్రత్తగా.
మంచోడేరా పాపం.
ఇంకా ఏం పని చేస్తారు లతక్క?
ఏమారా మొన్నటిదాకా పత్తి ఏరినాం, ఇక పత్తులు అయిపోయినాయి. మళ్ళా వలిగిన పత్తి ఉంటేనే ఏరేది ఉంది పని, ఇప్పుడు ఏం పని లేదు కానీ ఇక ఇక బీడీలు చేసుకోవాలిరా. బీడీల కంపెనీ అయిన దగ్గరికి పోదామనంటే నేను బోవుడే అయితలేదు, ఇక పోవాలే.
అవునా లతక్క, బీడీలు చేస్తావా? ఇక ఏ పొలం కాడికి పోబడితివి, బీడీలు ఏం చేస్తావు?
ఇంటికాడ అట్టుకుంటే మనసున పట్టదురా.
అగో రాజన్న,
ఈయనేంది ఈయనొచ్చిండిడికి?
ఓ లత, నువ్వెప్పుడు వచ్చినావు?
ఇద్దరు అనుకోనచ్చిర్రా ఏంది మా ఇంటికి?
ఏ లేదు, నేను అప్పుడు పొద్దున సురేష్ కలిసిండు, ఇట్లా జున్ను ఫీల్ అవుతుంది వస్తనే లేవు ఏంది రాజన్న అని అంటే ఇటు కలిసేద్దామని నేను వచ్చినా. ఆహా, లత కూడా వచ్చింది కదా.
నేను కదే బాగా రోజులు అవుతుందని కలుద్దామని వచ్చిన.
ఓ రాజన్న వచ్చినవానే, దా దా కూసో.
ఏ ఎందుకు గాని కూసుంటా గాని జున్ను అంత బాగేనారా?
అంత బాగానే రాజన్న, నన్ను మర్చిపోయినావు కదా.
ఏ నేనెందుకు మర్చిపోతారా జున్ను, ఇక పని చేయబట్టి టచ్చుడు వీలైతలేదురా. సురేష్ మాగలుస్తాండు గాని.
ఏమో మరి నన్ను మర్చిపోయారేమో అని నేను అనుకుంటున్నా.
ఏ నిన్నెందుకు మర్చిపోతాం రా, కూసో రాజన్న. ఏ ఎందుకు సురేషు, అటు కూసోపో. ఇప్పుడు ఎన్ని మంత్స్ రా జున్ను?
ఇప్పుడు ఇక సిక్స్ నడుస్తాన్నాయి, ఇక రేపు సెవెన్ పడతాయి.
అటు ఇటు ఇంకొక రెండు మూడు నెలలు అయితే మీ ఇంట్లోకి ఒక చిన్న పాప వస్తుంది ఇక.
అవునవును లతక్క, పాప కోసం వెయిటింగ్ నేనైతే. మా జున్నుకేమో బాబు కావాలట గాని నాకు పాపే కావాలని ఉంది.
ఆడపిల్లలతోటేనే సురేషు ఇంట్లో లక్ష్మి, ఇక మొగోళ్ళతోట ఏమున్నది తోక.
అట్లా అంటున్నావు రాజన్న, మొగోళ్ళతోటి వారసత్వం వేరు కదా.
పెరుగుతుంది పెరుగుతుంది కానీ కొంచెం ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆ సందడి వేరుంటది.
సరే మీరు వచ్చిర్రు కదా, వంట చేపిస్తా, ఇక్కడే తిని పోర్రి.
ఆ ఇంకా నయ్యం, రమ వంట చేసింది అక్కడ, తినుమనే అన్నది కానీ ఇప్పుడు తినా కాసేపు అయినాక తింటారమా అని వచ్చిన. మళ్ళీ అన్నమంతా ఉడతలేదు తింటలేవు అని మళ్ళీ తిడుతుంది. అద్దు సురేషు, మేమేమన్నా నీ ఇంటికి కొత్తగా వచ్చినామా?
అవునవును, అమ్మను కూడా వంట ఏమన్నా సురేషు, అన్నమద్దు ఏదద్దు, కాసేపు కలిసి మాట్లాడిపోదామని వచ్చిన నేను అంతే.
అయ్యో
అయ్యో లేదు కుయ్యో లేదు.
ఓ లతక్క, నాకెప్పుడు ఫిష్ కర్రీ అండి పెడతావు? ఒక్కసారి పొలంలో అండినవు, మీ ఇంటికి వచ్చినప్పుడు అండినవు, ఎంత సూపర్ ఉందో తెలుసా టేస్ట్. నీ చేత్తోటి ఆ ఫిష్ కర్రీ వండితే కిర్రాకుంటుంది.
అవునా, సరేలే, నేను వీలున్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఆ తెప్పించి అండి నీకోసం బాక్స్లో పెట్టి పంపిస్తలే.
ఓ లత, నాకు కూడా ఇంత పంపు.
ఇక రాజన్న మొత్తం లతక్క ఫిష్ కర్రీకి ఫ్యాన్ ఆయే.
నిజమా, టేస్ట్ వేరే ఉంటది లత వండితే, అందుకే అంటన్నా. మరి అమ్మ కూడా వండుతుంది కానీ కొంచెం లత వండినట్టు టేస్ట్ రాదు మరి. ఇక లత ఏమెత్తాందో ఏమండుతుందో కానీ.
అవునా, సరేలే, జున్ను కోసం నీకోసం ఒక కిలో తెప్పించండి, ఎవరి వాళ్ళకి పార్సల్ చేస్తలే.
ఈ పని మంచిగుంది లతక్క, మంచిగా తెల్లారులేస్తారు, పొలం కాడికి పోతారు, పొలం పనులు చేసుకుంటారు, మళ్ళీ ఇంటికి వస్తారు, నలుగురు నాలుగు మాటలు మాట్లాడుకుంటారు, మంచిగా ఉంటారు. కానీ నేనైతే ఈ బిల్డింగ్కే అంకితం అయిపోతున్నా.
ఓ మేడం, నీకు పిల్లో పిల్లగాడో పుట్టినాక పిల్లని సంకలేసుకొని పోదుతి. నువ్వు కూసుంటే ఇగో లత, నర్సవ్వ, మీ నానమ్మ అందరు ఆడిపిస్తారు మన పిల్లగాన్ని.
అబ్బా, రోజులు ఎప్పుడు వస్తాయో ఏమో, నేనైతే మస్తు ఊహించుకుంటున్నా.
వస్తాయి వస్తాయిలే, వీళ్ళందరూ ఎత్తుకొని ముద్దాడరా జున్ను.
అవును రాజన్న, నాకైతే ఆ మధురమైన క్షణాలు గడవాలి తొందర. ఈ రోజులు గడిచి ఆ మధురమైన క్షణాలను నేను ఎప్పుడు అనుభవించాలన్నట్టున్నది.
ఇప్పుడు అట్లనే అనిపిస్తుందిరా, కానీ పిల్లలతోటి మస్తు గోసుంటది.
ఇక అదే ఆనందం కదా లతక్క, గోసైనా ఏమైనా.
అవునవును, సరే చాయ్ కావచ్చు తీసుకురమ్మని చెప్తా.
పో పో చెప్పు పో.
మంచిగా కలిసి ఉండుర్రా జున్ను, సురేష్ నువ్వు, సరేనా?
మంచిగానే ఉంటాం. అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అది కామనే కానీ.
ఆలుమొగల కొట్లాట అద్దంలో నీడ లెక్క అంటారు. ఎంతసేపు ఉంటది, అప్పుడే కొట్లాడతాం అప్పుడే కలిసిపోతాం.
అవునవును.
అబ్బా, అశ్వుని చూసి నిజంగా నాకు కళ్ళు తిరిగినాయి. ఎంత అందంగా ఉన్నదో. ఆ అందమంతా నా సొంతమైతే ఎంత మంచిగా ఉంటుంది. అట్లాంటి అమ్మాయి నా భార్యగా వస్తే ఎంత మంచిగా ఉంటుందో. కానీ నాకు ఆమె అంటే ఇష్టమని ఎట్లా తెలపాలే, ఎట్లా చెప్పాలే? అబ్బా, పిచ్చిలేత్తాందిగా. నాలో కూడా ఒక ప్రేమికుడు ఉన్నాడని నాకు ఆమెను చూసినాకనే అర్థమైంది. ఎట్లా ప్రపోజ్ చేయాలి? నేను ప్రపోజ్ చేసినాక ఒప్పుకుంటుందా ఒప్పుకోదా? ఒప్పు ఒప్పుకోకపోతే నా గుండె వేలిపోతుంది. ఇక అప్పుడు ఆయనకే నా ముఖం చూడది. ఇప్పుడు ప్రపోజ్ చేయకుండానైనా ఫ్రెండ్ లాగా నన్ను చూస్తుంది, నాతోటి మాట్లాడుతుంది. కానీ ప్రపోజ్ చేసినాక నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నువ్వు గిట్లా అంటావువా అని నన్ను దూరం కొడితే ఏట అర్థమవుతలేదు కదా. కానీ చూడటానికి మస్తు అందంగా ఉన్నది. ఏటొస్తుంది ఏంది? ఆమెను చూస్తేనే నాకు ఏదో తెలియని భయం భయం మొదలవుతుంది కదా.
ఏమైంది బంటి, ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇక్కడ కూర్చున్నా.
కొనువేం చేస్తున్నావు?
ఏ అట్టిగానే ఇట్లా కూర్చున్నా ఇక్కడ. ఏమైంది అషు, తిన్నావా?
ఆ తిన్నా, బయటకెళ్ళినా నువ్వు ఇటు కనిపించినావు, మరి ఏం చేస్తున్నావు అని ఇటు వచ్చినా.
అవునా, సరేలే.
మధ్యాహ్నం ఏమైంది నీకు అట్లా పడిపోయినావు?
నేనా? ఏమో తెలియదు, అట్లా కళ్ళు తిరిగినే అట్లా పడిపోయినా.
అంటే కళ్ళు తిరిగితే స్పృహ ఉండదు, మాట్లాడరు, గుడ్లు మూసుకపోతాయి కదా. నువ్వు తెరిచే అన్ని మంచిగానే ఉన్నావు.
నీ అందాన్ని చూసి తట్టుకోలేక పడిపోయినా షూ, అది నీకు ఎట్లా చెప్పాలి? ఇక అన్నం చక్కగా తినలేదు, అంత తిప్పినట్టు అయింది అషు. ఓర్ని అవ్వ, గిట్లచ్చి పక్కకు కూసుంటే నా హార్ట్ బీట్ ఎక్కువైతుందిగా. ఏమైంది?
ఏం లేదు, ఎందుకో ఇక్కడ కూర్చోవాలనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ అని వచ్చిన. ఎంత మంచిగా ఉంటుంది బంటి వాతావరణం ఇక్కడ, ఇల్లులు ఇట్లా పొలాలు, చెట్లు, కూర్చోవడానికి ఇట్లా ప్లేసు.
అవన్నీ చూస్తే బాగా అనిపిస్తలేదు కానీ నిన్ను చూస్తేనే నాకు ముచ్చటగా అనిపిస్తుంది.
ఏమైంది బంటి?
ఏం లేదు, అన్నీ మంచిగా ఉన్నాయి అంటున్నా.
అవునా, ఇంకేమైనా చూసేది ఉన్నదా ఈ ఊర్లో? నన్ను తీసుకెళ్తావా, చూపిస్తావా?
చూపిస్తా చూపిస్తా, నీతో ఉంటే నాకు టైమే తెలుస్తలేదు. అటేటన్నా పట్టుకపోయి నీకు అన్నీ చూపిస్తూ నీతో టైం స్పెండ్ చేస్తా. ఓ ఇంకా ఫుల్ ఉన్నాయి అషు, నువ్వు చూడని. రేపు వెళ్దాంలే.
ఆ సరే బంటి.
ఇంకా
తిన్నావా బంటి?
అమ్మో, నువ్వు అంత క్యూట్గా అడగమాకే, నా ప్రాణం లేచిపోతుంది. ఆ ఇంకా తినలేదు కానీ కడుపు నిండింది ఇప్పుడే.
నేనేంటి ఇట్లా అంటాడు? అప్పుడు నన్ను చూసి ఆయన ఫ్లాట్ అయిందా మరి, లేకపోతే ఇదేంది గిట్లుందని ఆగమైపడ్డా? ఇప్పుడు ఏం తినలేవు కదా, కడుపు ఎట్లా నిండింది?
అట్లేం లేదు, తింటా. అగో మా అక్క పిలుస్తుంది కదా.
ఓ పోడా, ఏడవై మునిగినవరా, తినవారా తిండి?
ఆ అక్క వస్తాన్నా వస్తాన్నా, ఇన్నే ఉండనే.
తినుపో.
నువ్వు తిన్నావా నాకు చెప్తున్నావు? అన్నం చక్కగా తిననే తినవట కదా నువ్వు.
నీతోటి ఎవరన్నారు? అయినా నా గురించి అన్నీ నీకు ఎట్లా తెలుస్తున్నాయి?
తెలుస్తాయి గట్లనే, ఇష్టమైన వాళ్ళ గురించి తెలుసుకోవడం ఎంతసేపు.
ఆహా, ఏంటిది?
ఆ ఏం లేదు, తెలుసుకోవడం ఎంతసేపు అషు. అన్నీ కూరలు తినవట కదా, నీకు నచ్చింది ఉంటేనేమో మంచిగా తింటావట, లేకపోతే మొత్తానికి అన్నం ముట్టవట కదా. అన్ని కర్రీసు తినడు నేర్చుకోవాలే.
నీకెట్లా తెలుసు?
తెలిస్తే అట్లనే. నేను పోతున్నా ఇక, మళ్ళీ మా అక్క మొత్తుకుంటుంది.
ఆ సరే.
నువ్వు ఇక్కడ కూర్చొని ఏం చేస్తావు? నైట్ అయింది, పదా లోపలికి.
అమ్మో, ఎంత కేరింగ్ చూపిస్తున్నాడు. కాసేపు కూర్చుంటా.
అద్దాషు, నైట్ ఒక్కదాని ఇట్లా కూర్చోవద్దు. అంటే ఇప్పుడు టైం ఏం బాగా అయితలేదు కానీ నేనుంటే ఏం కాదు, కానీ ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నా కదా, ఎవ్వరు లేరు బయట, పద లోపలికి. ఏమైంది పద లోపలికంటే నవ్వుతావు?
ఆ ఏం లేదు, పదబంటి. సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగమై నీ జతలో అడిగేస్తున్నాను. ఇరు పెదవుల శబ్దం
మెలి తిప్పిన మీసం.
ఏం పాట పాడుతున్నావు?
ఆ, ఏం లేదు బంటి పా. ఏమండి?
ఆ ఏంటిది?
ఆ ఏం లేదు, పడుకోరా, ఇంకా టీవీ చూస్తున్నారు.
కాసేపు అయినాక పడుకుంటా గాని నువ్వు పడుకోక ఏం చేస్తున్నావు? పో పడుకోపో.
మీరు వస్తే పడుకుంటా.
రోజు నేనత్తనే వండుకుంటానవా? పో చక్కగా పిల్లల దగ్గర పడుకోపో.
రోజు పిల్లల దగ్గరనే పడుకుంటున్నా కదా, ఇప్పుడు నీ దగ్గర పడుకుంటా.
అవునా మేడం? ఎందుకు మీకు తెలియని తెలియని కోరికలు వస్తున్నాయి మరి? ఫస్ట్ మంచిగా ఉండు, తర్వాత అన్ని గాని.
మంచిగా ఉండకపోతే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా?
ఏం చేస్తలేవు కానీ పో, నన్ను విసిగించకు, నడు పడుకోపో.
లేదు, నేను మీ దగ్గరనే మీతోటే వండుకుంటా.
ఏంది మరి మొత్తం మీది మీదకి వస్తున్నావు? జరగటు.
నేను కాకపోతే ఇంకెవరన్నా నచ్చేటోళ్ళు ఉన్నారా?
గీ పిచ్చి మాటలే మాట్లాడితే నాకు మండుకత్తది.
మరి ఎందుకు జరుగు అంటున్నావు? నేనే కదా ఏదైనా.
పోరామా, నన్ను విసిగించకు, నాకు కోపం తెప్పియకు.
పోను, పోవడానికి రాలేదు.
గీ ప్రేమ ఒక్కని మీదనే నా మీదనే ఉంటే ఇంతవరకు రాకపోయేది కథ.
ఇప్పుడు ఎందుకు అట్లా అంటున్నావు?
నువ్వు నడువమ్మా, మళ్ళా నాకు బూతులు వస్తాయి, చక్కగా నడు.
సరే తి, నీకు ఇష్టం లేనప్పుడు నేనేం చేస్తా? పిల్ల మంచిగా ఉన్నదా అవ్వా? మంచిగానే ఉన్నదట్నే అమ్మా. ఇప్పుడు ఏ నెలలు పడతాయట ఇక రేపు? చూస్తా అంటే రోజులైతే తొందరగా గడిచిపోయినాయి. హా, అవునే అమ్మా. మరి నిద్ర రంగా ఇక్కడేమిటి కూసున్నావు? దా పండుకుందాం. నువ్వు నేను అత్త పండుకుంటా. పిల్లలు పడుకున్నారా? అల్లు వండి గంట సేపు అవుతాంది. సరే సరే, ఇక నేను కూడా పడుకుంటా గాని నువ్వు పండుకపో. నువ్వు నా గురించి ఎందుకు చూస్తున్నావు? ఏమున్నా ఇక్కడికి వచ్చే కూర్చుంటున్నావు ఏంది బిడ్డ అని చూస్తానా. ఈ వరండాలో కూర్చుంటే కొంచెం మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, అందుకే ఇక్కడనే ఉంటుంది ఎక్కువసేపు. అవునా, సరే తీ మరి నేను పండుకుంటా, నువ్వురా. ఈ ప్లేస్ అంటే నాకు మస్తు ఇష్టం, ఇక్కడ కూర్చుంటేనే మంచిగా అనిపిస్తుంది. అందరూ వాళ్ళ భర్తలతోటి కలిసిమెలిసి ఎంత మంచిగా ఉంటుర్రో. నాకు నా భర్త దూరం అయిపాయే. ఉన్నప్పుడేమో ఆయన విలువ తెలియలేదు నాకు, కానీ ఇప్పుడేమో బాధపడాల్సి వస్తుంది. అందరు బాగానే ఉన్నారు కానీ నా జీవితమే ఇట్లా అయిపోయింది, ఒంటరితనం అయిపోయినా. ఫోన్ వస్తుంది కదా, ఇప్పుడే వాళ్ళు ఎత్తారు మళ్ళా. హలో
హాయ్ లత.
ఓర్ని, అసలు నువ్వెవరు? తాపకొక నంబర్లకి ఫోన్ చేసుకుంటా హాయ్ గీ అని మాట్లాడుతున్నావు. అసలు నీకు ఎట్లా నేను ఎట్లా తెలుసు? అసలు ఎందుకు నాకు ఫోన్ చేస్తున్నావు?
నువ్వు నాకు తెలుసు కాబట్టే కదా నీకు ఫోన్ చేస్తున్నా, లేకపోతే నేనెందుకు చేస్తా లత? భోజనం అయిందా? తిన్నరా?
నీ పేరు చెప్పు, అసలు ఎవరు నువ్వు? ఎక్కడ ఉంటావు? మా ఊర్లో నేను నువ్వు ఉండేది?
ఎక్కడున్నా నీ మనసుకు దగ్గరనే ఉంటా.
నా మనసులో ఎవరు లేరయ్యా, నా పిల్లలు తప్ప. నా మనసుకు నువ్వు దగ్గరుండుడేంది? అసలు ఎవరు నువ్వు? నన్ను ఎందుకు ఇట్లా ఫోన్ చేసి సతాయిస్తున్నావు? ఏంటిది నీ బాధ ఏంటిది అసలు?
ఎవరు ఏంది ఎవరు అనేది తెలుసుకోవడానికి కొంచెం టైం ఉంది లత.
ఆ టైం పాడగా నా టైం ఎందుకు పెట్టినావు?
ఎందుకు పెట్టినా అంటే ఒక స్పెషల్ డే రాబోతుందన్నమాట. ఆ స్పెషల్ డే రోజే నీకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా నేను.
ఆ స్పెషల్ రోజు ఏంటిది? అయినా నువ్వు నాకు ఇవ్వాల్సిన సర్ప్రైజ్ ఏంటిది? నువ్వు నాకెందుకు ఇయ్యాలే? నాకైతే ఏం అర్థమైతలేదు.
అన్నీ అదే రోజు రివీల్ అవుతాయి, ఓకేనా?
Not okay, ఓకేనా? అసలు నీ పేరేంది చెప్పు ఒకసారి నాకు. ఊకే ఫోన్ చేసుకుంటా అది ఇది అంటున్నావు.
నేను నీకు కలిసినప్పుడు అప్పుడే అన్ని అర్థమవుతాయి, నా పేరేంది, నా ఊరేంది, అసలు నేను ఎవ్వరిని, ఏం కథ అనేది. సరేనా? వెయిట్ వెయిట్ చేయి, వెయిట్ చేయి, అంత తొందర ఎందుకు మేడం?
మేడమా? నేనేం చదువు చెప్తలేను, నన్ను మేడం అంటానవేంది నువ్వు? నేనేం టీచర్ అమ్మను కాదు.
<laughs> జోక్ మస్తు చేస్తాను లత.
అసలు ఎవరు నువ్వు?
అయ్యో నైట్ బాగా అయిపోయింది, పడుకో సరేనా? ఇంత లేట్ నైట్ ఏం చేస్తున్నావు అసలు? పడుకున్నావా లేదా, ఫోన్ లిఫ్ట్ చేస్తావా లేదా అని చేసినా, కానీ లిఫ్ట్ చేసినావు. ఇంత టైం వరకు మేలుకోతోటి ఉండకు, పడుకో, వెళ్ళు, bye, good night.
Hello hello, ఓర్ని అవ కటే చేసిండుగా. ఈ లెవెల్ రో బాబు, ఫోన్ చేసుకుంటే గింతగానే టార్చర్ చేస్తారు. మేడం అంటాడు, ఏదంటాడు, అసలు ఎవరిల్లు? ఏపా ఎవడైతే ఆడే గుంజుగాడు, నాకేంది?
ఎవ్వరు పనికి పిలుస్తలేరా అనే.
ఆ ఎందుకు నీకేడ సంద అయితలేదా? నేను పనిపోతే ఆడికిడికి ఇరుక్కుంటా ఆడపెగ్గు ఈడ పెగ్గు వేసుకుంటూ ఉంటావని చూస్తున్నావు కదా.
నేను ఒకటే ముచ్చట అడిగిన నిన్ను, పనికి పిలుస్తలేరా అని. నువ్వు పన్నెండు చదవబడితివి.
మరి ఏమిటికి నువ్వు అడగాలే? నేను అట్టిగా ఇంటికాడ ఉంటే నీకు మనసున పడతలేదా?
అబ్బో రంకులు దానివే మళ్ళీ నువ్వు. నిన్ను ఏగిచ్చుకత్తున్నాయి చూసినావా, నేను గ్రేట్ అసలు.
ఓ సంసారి, నువ్వు వయసు మీద ఉన్నప్పుడు నువ్వెంత జిజ్జులాడినావు, ఎంత ఒరినావు, ఎన్ని కథలు పడ్డావు. అప్పుడు నేను ఏగిచ్చుక రాలేదా? ఇక ఇప్పుడు ముసల్తానానికి వచ్చే వరకు నేను అంట అంటే పడాలే నువ్వు. నువ్వెంత గోస ఉచ్చుకున్నావు అప్పుడు నన్ను.
ఏం కోస ఊచుకున్నానే, కమ్మగా నీకు తినే పెట్టలేదా నేను?
ఓ మత్తు పెట్టినవుతి. ఇరవై వెయ్యి రూపాయలు తెస్తే రెండు వందలు ఇంట్లోకి పెట్టి ఎనిమిది వందలు మంది దినాలకు పెట్టినవు. అబ్బో నువ్వు చిన్న సాంవా.
ఏమైందిరా మళ్ళీగా ఇది అల్లాట అత్తలేవు?
ఎటు రమ్మంటున్నావు?
ఏంది మళ్ళవ్వు గరం గరం మసాలా మీద ఉన్నావు?
మరిగా ఇద్దరు తోడు దొంగలు కలిసిర్రు, మెల్లగా సాటు పోతుర్రు, తాపకింత నైంటీ వేసుకుంటూ వస్తారు. నీకంటే ముసలిది లేదు నీతోటి ఒర్రడానికి, నువ్వు ఒర్రియడానికి. ఈ ముండగొడుకేమో నాతోటి ఒర్రుతాండొచ్చి.
అయ్యో
అయ్యో ఏంది కుయ్యో.
అవునే, మేమిద్దరం సోపత్కి ముచ్చట పెట్టుకోవటానికి నా గురించి వచ్చిండు. మరి నువ్వు పోయి నర్సవ్వతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి కూర్చుంటలేవా అనే? మరి నేనేమన్నా అంటానా? ఏమో ముసలోడు రాగానే ముసలోని పెట్ట గదిరిచ్చినట్టు గదిరియబడుతుంది.
మేము ఆడోళ్ళము ముచ్చట వరకే గాని ఏమన్నా మీ లెక్క పెగ్గులు తాగుతానమా?
తాగు, నిన్నెవరద్దన్నారే? ఎందుకు మల్లయ్యలుల్లి?
మేము ఆడోళ్ళం తాగినాక మీ మొగోళ్ళు ఇప్పటిదాకా బతకపోదురు, ఇట్లుండకపోదురు. మేం తాగక్కనే కదా ఇదంతా.
తాగే మళ్ళీ తాగు, ఏ పడి తాగుతావు నేను కూడా చూస్తా. ఒక పెగ్గే సుడితోటే నీ అక్క సక్క పోయి గోడ గుద్దుకుంటావు నువ్వు, నీకు నడవనే రాదు. ఏ పోనీ తీరా మల్లిగా.
ఇప్పుడు ఏం పని మల్లయ్యతోటి నీకు?
ఏ నాకేం పని అవ్వ, జరసేపు ముచ్చట పెట్టుకుంటా కూసుంటాంగా అంతే.
రాజు ఎందుకో మొత్తం దగ్గరికే తీత్తలేడు, గంత చిరాకు పడతాడు నా మీదకి. ఇదెందుకు వస్తుంది ఇటు?
ఏం చేస్తానవు రామా?
ఏం లేదు లత, ఏమైంది, తిన్నావా?
తిన్నగాని నువ్వు తిన్నవా? రాజెడ్ వేండు.
అబ్బా దీనికి ఏమున్నా రాజు రాజు రాజు, ఇది రాజు గురించే మా ఇంటికి వస్తుంది, నాకు తెలియదా? ఇక దీంతో మాటలు గడుపుడు ఏమో కానీ మళ్ళా మొదలుపెట్టింది ఇక ఇంటికి వచ్చుడు. తిన్నా రాజుతోటేం పని?
ఏ నాకేం పని లేదు. అయితే ఊరియా బస్తలు కావాలని అన్నాడు. అయితే గా అదేంటి మంచిర్యాల ఉండే ఒక ఆయన ఊరియా బత్తలు వేసుకొచ్చిండు. గదే ముచ్చట చెప్పుదామని వచ్చిన ఫోన్ చేస్తే కలుస్తలేదు కదా రాజుకు.
ఊరియా బత్తలకు వచ్చినవా? నేను ఇంకా దేనికి వచ్చినవా అనుకుంటానా. అవునా, ఇంట్లోనే ఉన్నాడు, స్నానం చేస్తాండి, ఇలా లేవ్వలేదు.
గదే మరి తొందర ఎప్పుకో, మళ్ళీ పోతాడు.
చెప్తా చెప్తా.
సో దోస్తులు చూసి రాళ్ళ వీడియో. మరి ఇక నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది ఏం కథ అనేది తర్వాతటి పాటలో అయితే చూద్దాం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఈ రోజు వీడియో లేట్ కావడానికి కారణం ఏంటి అని అంటే కొంచెం యాప్ ఇష్యూ ఉంది దోస్తులు, అలాగే నెట్వర్క్ ఇష్యూ, ఏమనుకోకండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.